బాబు ఏంట్రా బావా ఎంత నీరు ఉన్నది అసలు, మరీ దారుణంగా ఉంది అసలు ఈ సంవత్సరం వాటరు. వెళ్ళిన కొలది ఇంకా అసలు రూట్ వెళ్తూనే ఉందిరా బావ నిజంగా. అసలు ఎంత డిస్టెన్స్ అసలు చూడడానికి అయితే చిన్నదిలా కనబడింది అసలు. అక్కడి నుంచి దగ్గరికి వచ్చే కొలది అసలు వెళ్తూనే ఉంది అసలు లాంగ్ డిస్టెన్స్ అసలు. బా ఏంట్రా బావ అసలు ఎంత వాటర్ అసలు. మొత్తం పది గేట్లు కదా బావ ఇది. బాబోయ్ అసలు మన Vizagలోనే నాకు తెలిసి ఇదే పెద్దది అనుకుంటా, ఇదే కదా. తాటిపూడి అయితే జస్ట్ అది ఆ మూడు నాలుగు గేట్లు అంతేరా బా. ఇది చూడు అసలు ఎంత పెద్దది ఉంది అసలు డ్యామ్ ఇది. దీని గురించి అంత ఎక్కువ తెలియదు అనుకుంటా మన వ్యూవర్స్కి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే మన ఛానల్లోనైతే ఒక సూపర్ డూపర్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి దీని గురించి ఎంతమంది చేశారో ఇప్పుడు వచ్చి చేయలేదో నాకైతే తెలియదు ఈ వీడియో గురించి. మన వైజాగ్ మన వైజాగ్ డిస్టిక్లోనే మన వైజాగ్ అంటే ఎంతమందికి అంటే అంతమంది తెలియని అంటే ఎవ్వరు ఉండరు. ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా ఈ వైజాగ్ గురించి అయితే తెలిసే ఉంటుంది. సో విషయం ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, డ్యామ్ అనేది మన Vizagలోనే అతి పెద్ద డ్యామ్ అండి. సుమారుగా పదికి పైన గేట్లు ఉన్నటువంటి డ్యామ్ ఇది. ఇదైతే మనకైతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్ కూడా వాటర్ అయితే సప్లై అవుతూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా వాటర్ అలా సప్లై అవుతూనే ఉంటుంది. సో కట్ చేస్తే ఏంటి అసలు ఆ డ్యామ్ గురించి ఏం చెప్తారు అనుకుంటారండి. చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఆ వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోలను కొత్తగా చూసిన ఉంటే మన వీడియో అయితే లైక్ అయితే ఇచ్చుకోండి. మన ఛానల్ కొత్తగా చూసినా సరే మన ఛానల్కి అయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన ఛానల్ అయితే డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. So see the video friends. అయితే ఈ డ్యామ్కి రావాలంటే మనకైతే Vizagలో ట్వెల్వ్ డి బస్సులు తెలుసు కదండి, దేవరాపల్లి. ఈ ట్వెల్వ్ డి బస్సులు అయితే ఎక్కితే డైరెక్ట్గా కాంప్లెక్స్ దించుతాడు. కాంప్లెక్స్ నుంచి జస్ట్ ఒక టెన్ రూపీస్ ఇచ్చేస్తే మనకు అక్కడికి ఆటోలో అయినా దించేస్తారు. లేదంటే మీరు వెహికల్స్తో వచ్చేసినా కూడా సరే దగ్గరేనండి ఈ ప్లేస్ అయితే. చూడండి క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టుపక్కన మంచి కొండలు, పచ్చని వాతావరణం, చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో చూడండి. ఇదైతే నేనైతే ఈవినింగ్ టైం అయితే వీడియో షూట్ అయితే చేయడమే జరిగింది. మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, చూడండి ఎంత చక్కగా ఉంది నిజంగా. ఇవి మొత్తం అంటే సుమారుగా నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ ఎకర్స్లో ఉంటుంది ఇది మొత్తం డ్యామ్ అంతా కూడా. మొత్తం పన్ పది గేట్లు అండి, పది గేట్ల పైన ఉంటుంది ఇది. ఆ చుట్టూరు ఉంది కదా, ఆ చివరి కొండలు ఉన్నాయి కదండి, ఆ చివరి కొండల వరకు కూడా మనం అయితే వెళ్ళాలి. డిస్టెన్స్ అనేది మీకు చూపిస్తాను అంతా కూడా, ఎలా వెళ్ళాలి ఏంటనేది కూడా మొత్తం అంతా కూడా. ఇదైతే కింద ఉన్నటువంటి దేవరాపల్లి గ్రామం అండి. ఇదైతే లోపలికి ఉంటుంది సిటీ అనేది. ఇది మనం వచ్చినటువంటి ఏరియా కింద నుంచి అయితే మీకైతే అక్కడ స్టార్టింగ్ గేట్ కాడి నుంచి మీకైతే వీడియో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాము.
ఇది చాలా అంటే చాలా లాంగ్ డిస్టెన్స్, దగ్గర కాదండి. సుమారుగా ఇది ఒక త్రీ కేఎం అయితే ఉంటుంది. జస్ట్ ఈ డ్యామ్ మొత్తం చుట్టూరు దీని యొక్క గోడ మొత్తం అండి మూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఇదైతే కట్టడమే జరిగింది. దాన్ని బట్టి మీరు చేసుకోండి దీని లోపల డిస్టెన్స్ కూడా ఎంత పెద్దది ఉంటుందో ఒకసారి మీరైతే అర్థం చేసుకోవచ్చు డ్యామ్ ఎంత పెద్దదో. జస్ట్ దాని గోడే మూడు కిలోమీటర్లు అంటే ఆ లోపల ఉన్నటువంటి వాటర్ ఆ లోపలికి డిస్టెన్స్ ఎంత ఉంటుందో చూసుకోండి ఒకసారి దాన్ని బట్టి మీరు. చాలా అంటే చాలా పెద్ద డ్యామ్ అండి. మన తాటిపూడి తెలుసు కదండి చాలామందికి. మీకు తాటిపూడి తెలియకపోతే ఒకసారి మీకు ఆ డిస్ప్లే చేస్తాను చూడండి. తాటిపూడి డ్యామ్ అనేది తాటిపూడి డ్యామ్ కన్నా అంటే చాలా చాలా పెద్ద డ్యామ్ అండి ఇదైతే. లోతు కూడా చాలా ఎక్కువ అనమాట. చాలా లాంగ్. వీళ్ళు ఎవరో ఆల్రెడీ వచ్చారు, వీళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ చూడడానికి ఇక్కడ ఎవరో ఫ్యామిలీతో కూడా వచ్చారు ఇక్కడికైతే. ఇక్కడ చూడ చూడదగిన విషయం ఏంటంటే చక్కటి వాతావరణం అండి. మీరైతే కరెక్ట్గా ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఫోర్కి ఇలా వస్తే మంచి క్లైమేట్ అనేది మీకు చూడడానికి బాగుంటుంది. చుట్టూరు కొండలు, ఈవినింగ్ పూట చల్లటి గాలి, ఆ చక్కని వాతావరణంలో మీ ఫ్యామిలీతో వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. The best tourist place అండి ఇదైతే నన్ను అడిగితే. ఈ మధ్యనైతే ఈ రోడ్స్ కూడా చాలా అంటే చాలా చక్కగా క్లీన్ చేయడం జరిగింది. ఇది వరకు కూడా ఎలా అంటే కొంచెం అది క్లమ్జీగా ఆ మొక్కలు నచ్చినట్టుగా ఎలా పడితే అలా ఉండేది కచ్చడాగా. కానీ ఇప్పుడు అలా అయితే లేదండి, చక్కగా క్లీన్ చేసి ఇదైతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే గవర్నమెంట్ ఆధీనంలో కూడా వచ్చిందంట. సో నాకు తెలిసి ఇంకా దీన్ని బెటర్గా డెవలప్మెంట్ చేస్తే మంచి బిజినెస్ అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో వీడైతే కొంచెం లెంతీగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనం మాట్లాడదాం. వీడియోని అయితే స్పీడ్లో పెట్టేస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే వీడియోని అయితే ల్యాగ్ లేకుండా వీడియోలు అయితే కొంచెం స్పీడ్లో పెట్టాను. మీరు చూసుకుంటే పక్కన ఉన్నాయి కదండి లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ ఇవన్నీ కూడా పామాయిల్ తోటలు అండి. ఈ దేవరపల్లి సైడ్ అనేది ఈ పామాయిల్ తోటలు అనేది చాలా అంటే చాలా ఎక్కువగా పెంచుతుంటారు. పామాయిల్ తోట తెలిసిందే కదా అందరికీ కూడా, ఆయిల్ తోట అనేది. ఆ ప్లేస్ దగ్గరికి అయితే మనమైతే వెళ్ళిపోదాము, అందుకే స్పీడ్లో పెట్టాను అనమాట. సో ఫైనల్గా ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే ఆ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా చూడండి ఒకసారి డ్యామ్ అనేది, దాని షాడో కూడా ఎలా పడుతుంది అసలు వాటర్లోనే. మేమైతే అవుట్పుట్ అయితే ఉన్నామండి, వాటర్ వచ్చే అవుట్పుట్ ఉంటుంది కదా బయటికి, అటు సైడ్ అయితే కొంచెం కింద డౌన్ అయితే దిగాను. అసలు చూడండి అసలు ఎన్ని గేట్లు, సుమారుగా పదికి పైన ఉంటాయండి. నార్మల్గా ఏదో వాటర్ అయితే ఇప్పుడైతే ఫుల్ వాటర్, ఎందుకంటే గత టూ మంత్స్ నుంచి ఫుల్ టూ మంత్స్ నుంచి అయితే ఫుల్ వర్షాలు కదా. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలు కూడా చెప్పాను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో కూడా. సో అందువల్ల అయితే చాలా అంటే చాలా ఎక్కువ వాటర్ అయితే ఇక్కడైతే రావడమే జరిగింది. అయితే ఈ డ్యామ్ యొక్క ఇన్పుట్ చూపిస్తాను చూడండి. ఇదేంటి వాటర్ తక్కువగా ఉన్నది అనుకుంటున్నారా? తక్కువ లేదండి, చాలా అంటే చాలా ఎక్కువ వాటర్ అయితే ఉంది. మీకు ఆ చివరిని కనిపిస్తుంది కదండి, ఆ చివరిని అసలు మొత్తం పది గేట్లు అనమాట మొత్తం ఇదంతా కూడా. మీకు ఈ దగ్గర నుంచి అలా చూడడం వల్ల మీకు అయితే అలా కనిపిస్తుంది. బావా సెల్ల తేడా వచ్చిందంటే కిందకి వెళ్ళిపోద్దిరా బాబోయ్, భయం వేస్తుంది బాగా కిందకి వెళ్ళడానికి.
అదే మరి చూస్తున్నాను, అదే భయం అవుతుంది. జాగ్రత్త తీయాలి, వీడియో కంటెంట్ కాదు కానీ తేడా వచ్చిందంటే అదే. అయితే అవతల కొండలకాసి కూడా మళ్ళీ గ్రామాలు ఉన్నాయండి. ఈ మధ్యలో నుంచి కూడా వీళ్ళైతే బోట్తోనైతే అవతలకు వెళ్తారు. ఇక్కడ వీళ్ళు ఎవరో వాకింగ్ వచ్చారు. అయితే ఈ డ్యామ్ నుంచి వచ్చినటువంటి వాటర్ అయితే రావడం వల్ల రైతులకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, మంచితనంగా ఉంది. కాకపోతే ఒక ప్రాబ్లం అయితే ఏర్పడిందండి ఇక్కడ. అది అది ఏంటంటే ఫుల్గా వర్షాలు కానీ చాలా ఎక్కువగానే పడ్డాయంటే సుమారుగా కిందనున్నటువంటి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. మునిగిపోయే కూడా చాలాసార్లు మునిగిపోయే ప్రభుత్వానికి కూడా చాలాసార్లు తెలిసింది కూడా ఇదైతే. కాబట్టి దీని నుండి ఇంత ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా డబ్బులు సంపాదిస్తుంది కాబట్టి దీ ప్రజలకైతే ఇబ్బంది లేకుండా ఏమైనా దీన్ని పాపులర్ చేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం అయితే. మీ ఉద్దేశం ఏంటైతే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెప్పండి. ఇందాక ఫ్రంట్కి వచ్చాం కదా మనం డ్యామ్ ముందుకి, ఇప్పుడు ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం అటుపక్క. చూడండి ఒకసారి వ్యూ ఎలా ఉంటుందో. అసలేంది ఇప్పుడు వ్యూ చూపిస్తాను చూడండి. ఇది ఇందాక చూసిందంతా కాదు, అసలేంది ఇక్కడి నుంచి ఉంటుందండి. చూడండి ఒకసారి క్లైమేట్ అయితే చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు. ఆ కొండ ఉంది కదండి, ఆ కొండ చివరిని, ఆ కొండ చివరికైతే మనం వెళ్ళాలి బావ, అంతే కదా? ఆ చివరికే కదా మనం వెళ్ళాలి ఇప్పుడు. బావ మధ్యలో గేట్స్ ఉంటాయి, గేట్స్ మధ్యలోకి వెళ్దామే, చూపిద్దాం, వీడియో చూపిద్దాం, బాగుంటుంది, క్లిప్స్ బాగుంటాయి, అక్కడ క్లిప్స్ తీద్దాం. ఫ్రెండ్స్ మీరు అక్కడ చూసుకుంటే ఆయన బోట్ మీద చూడండి అసలు అక్కడ చేపలకి ఉంటారు కదా లోపల అక్కడ వర్క్ చేసేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు. చూడండి ఆయన బోటు మీద తిరుగుతున్నారు. అయితే ఇంకో విషయం కూడా, అవతల వాళ్ళు పశువుల కాపలా కూడా ఈ బోటు మీదే అవతల గ్రామానికి వెళ్తుంటారనమాట. ఆ క్లిక్స్ ఉంటే భలే ఉన్నబ్బా, బాగా నిజం కదా. ఈయనైతే ప్రజెంట్ అయితే మామూలుగా వచ్చారు. అయితే ఇందాక చెప్పాను కదా మీకు పామాయిల్ తోట అని, ఇదేనండి ఈ డ్యామ్ చుట్టూరు కింద అంతా కూడా మొత్తం అంతా కూడా ఈ పామాయిల్ తోట అనమాట. మీకు చూడండి జూమింగ్లో కనిపిస్తుంది, ఇదంతా కూడా పామాయిల్ తోట అనమాట. ఫ్రెండ్స్ మనమైతే ఆ మిడిల్ ఫస్ట్ గేట్ దగ్గరికి అయితే రావడమే జరిగింది. ఈ గేట్ ద్వారా ఏంటంటే మనకి కిందన గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామాలకి వాటర్ అయితే సప్లై అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఆ లోపలికైతే వెళ్దాం, చూపిస్తాను రండి ఒకసారి. బాబు పద బాబు ముందుకి, ఆ వీడి చూడు పక్క పద. బావ ఏంద్రీ సౌండు బావా, పక్కనే రాడ్లు కూడా లేవురా, తేడా వచ్చిందంటే అంతే మరి. ఇంకా ఫ్రెండ్స్ మేమైతే ప్రెసెంట్ అయితే ఒక ట్యాంక్ అంత హైట్లో ఉన్న, ఒరే బావ ఏంది ఇక్కడ ఊడిపోయివి వాళ్ళు, అరే ఏం అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి క్లైమేట్ అయితే. ఆ చివరి కొండ ఉంది కదా, చివరి నుంచి మనమైతే ఇప్పుడు ఇందాక వచ్చాం కదా, బండి మీద నుంచి వచ్చాము. ఇందాక నుంచి ముందునే ఎవరా అనుకున్నారు బావ, తెలిసిందే కదా మీకు అందరికి కూడా, మణిబావ నా ప్రతి వీడియో కూడా మ్యాక్సిమం కవర్ అవుతూనే ఉంటాడు. ఆ చివరి నుంచి మనమైతే ఫస్ట్ అయితే వచ్చాము, అది స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి అయితే మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది, చుట్టుపక్కల వ్యూ అంతా కూడా. బావా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, తేడా వచ్చిందంటే అంతే ఫోన్ ఇంకా.
అదే మరి అంటున్నాను నేను కూడా. అర్రే వాటర్ ఏంది ఎక్కువ ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది కానీ వీడియో తీయడానికి ఫోన్ చూస్తే భయం అవుతుంది బాబా నిజంగా. తేడా బాగా ముందుకెళ్ళిపోతున్నాడు వాడైతే. వాళ్ళు కూడా వెనకతల లెవెల్ వాళ్ళు కూడా ఫోటోలు తెగ తీసేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి క్లైమేట్ అయితే. ఇదైతే టూరిస్ట్ ప్లేస్కి అయితే బెస్ట్ ప్లేస్ అని అయితే నేను చెప్పుకోవచ్చు. లో బడ్జెట్, ఎటువంటి ఖర్చు లేకుండా. తాటిపూళ్ళు అయితే మనకైతే ఆ టికెట్ అడుగుతారు, ఇక్కడైతే వితౌట్ టికెట్ అండి నన్ను అడిగితే నిజంగా. కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి నిజంగా పిల్లలతో వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడైతే. ఎందుకంటే డ్యామ్ చిన్నది కాదనమాట, చాలా వెరీ వెరీ డేంజరస్ ప్లేస్ అనమాట ఇదైతే. ఫ్రెండ్స్ ఇంకా టైం కూడా అవుతుంది, ఇంకా మనం బయలుదేరితే మంచిది. ఎందుకంటే క్లైమేట్ బాగా మారింది, వర్షం పడే అవకాశం కూడా ఉంది. కార్ల మీద వచ్చేస్తున్నారు, ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఈవినింగ్ ఫోర్ అయితే చాలు అనమాట ఇక్కడ. ఫ్రెండ్స్ అయితే ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం గల కారణం ఏంటంటే మన Vizagలోనే కొన్ని కొన్ని చూడవలసిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. అందులోని ఇదైతే నెంబర్ వన్ అయితే నేనైతే చెప్పుకోవాలి నిజంగా. ఎందుకు అని అంటే ఆ తాటిపూడిలోనైతే అది ఎంతో పాపులర్ చెందింది తాటిపూడి రిజర్వాయర్ అనగా. సో దానికైతే ఒక నన్ను అడిగితే ఒక మూడు మించి ఈ మూడు వంతులు మించి అయితే ఇది ఉంటుంది అనమాట ఈ రిజర్వాయర్ అనేది, మన రైవాడ రిజర్వాయర్. సో కానీ దీన్ని ఎందుకు డెవలప్ చేయట్లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. మీకు తెలిసి ఎలా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. రీసెంట్గా తాటిపూడిలో బోట్ షికారు పెట్టింది అయితే విషయం అందరికీ తెలిసిందో. సో ఇక్కడ కూడా చక్కగా అదే విధంగా ఈ దేవరపల్లిలో కూడా ఎంత చక్కగా అదే కూడా బోట్ షికారు పెడితే గవర్నమెంట్కి అయితే మంచి బిజినెస్ కూడా అవుతుంది నన్ను అడిగితే నిజంగా. సో ఉన్న కొలది ఇంకా కూడా డెవలప్ చేయాలని అయితే నేను అను అదే నా కోరిక అయితే అనిపిస్తుంది. గవర్నమెంట్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్నదైతే కాదండి డ్యాము, చాలా అంటే చాలా పెద్దదనమాట. త్రీ కేఎం అంటే అది లాంగ్ చిన్నది కాదండి, చాలా డిస్టెన్స్ అనమాట. కాబట్టి ఎలాంటి ఎన్నెన్నో మంచి మంచి ప్రదేశాలు అయితే కనుమరుగయ్యి ఉన్నాయి. వాటి గురించి ప్రజలందరికీ తెలియాలని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో షూట్ అయితే చేయడమే జరిగింది. ఈ ఒక్క చిన్న ప్రయత్నం అయితే అందుకే చేసాము. సో ఈ దేవరపల్లి డ్యామ్ గురించి ఎంతమంది తెలుసో, దీనికైతే ఇప్పుడు వచ్చి ఎంతమంది వచ్చారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇచ్చేయండి. నేనైతే ఈ వీడియో అయితే ఆల్రెడీ ఒకసారి లాస్ట్ టైం అయితే చేశాను. బట్ అప్పట్లో నా ఛానల్ అయితే అంత ఎక్కువ పాపులర్ అయితే కాదు. అంటే ఇప్పుడు పాపులర్ అని కాదు, కొంతలో కొంత కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూవర్స్ బాగా వస్తున్నాయి, వ్యూస్ బాగా వస్తున్నాయి. సో ఈ విధంగా అయినా సరే మీరైతే తెలుసుకొని ఇంకా కొంచెం బాగా ఆ వీడియోని అయితే వైరల్ చేసి కొంచెం అందరికీ తెలియజేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో వీడియోని అయితే మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా నేను మీ Babu D P D official. Thank you so much for watching. Jai Hind. Bye bye.